కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా గానుగుబండ గ్రామంలో మరి సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ బీజేపీ బిఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి మాతంగి వెంకటమ్మ కరుణాకర్ గారి యొక్క కత్తెర గుర్తు, మరి దీని మీద విస్తృత ప్రచారం చేసినాం. ఈరోజు బాగా స్పందన ఉంది. మంచి స్పందనతోటి అత్యధిక మెజార్టీతోటి వాళ్ళ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ గానుగుబండ గ్రామాన్ని అన్ని విధాల గత 10 సంవత్సరాల నుండి మరి అన్ని విధాల మేమే ఎక్కువ అభివృద్ధి చేసిన ప్రజల స్పందన చాలా బాగుంది. కాబట్టి ప్రతి ఇంటి ముందట మట్టిలో రోడ్డు చేసిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఆ తర్వాత కేంద్రం నుంచి వచ్చే డబ్బులతోటి ఈజీఎస్ ద్వారా కూడా రోడ్లు వేయడం జరిగింది. మరి ఈ విధంగా మరి ఇప్పుడున్న ఏమైనా మిగిలిపోయిన సందులు కానీ అవి రోడ్లు వేయడానికి మరి మా సర్పంచ్ అభ్యర్థి వెంకటమ్మని గెలిపించినట్లయితే మిగిలిపోయిన రోడ్లు, డ్రైనేజీలు అవన్నీ కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఏ ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరిస్తాం. గతంలో 2 సంవత్సరాల క్రితం ఎన్నో అబద్ధాలు చెప్పి మరి ప్రభుత్వం గద్దెనెక్కింది. అన్ని అబద్ధాలే, ఒక్కటి కూడా లేవు. కేసీఆర్ పెట్టిన సంక్షేమ పథకాలన్నీ తొలగించడం జరిగింది. రైతు బంధు రావట్లేదు, తర్వాత కళ్యాణ లక్ష్మి రావట్లేదు, 2500 ఇస్తా అని 2 సంవత్సరాలు 60,000 బాకీ ఉన్నారు ఒక్కొక్క మహిళకు, అవి కూడా రాకుండా పోయినాయి. కేసీఆర్ కిట్టు ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలు, మగపిల్లగాడు పుడితే 12,000 రూపాయలు మంచిగా కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంటికాడ తోలిపోయేది. ఆ పరిస్థితే లేదు ఇవాళ. ఆ ప్రభుత్వ ఆసుపత్రులన్నీ నిర్వీర్యమైనాయి, ప్రభుత్వ స్కూళ్ళన్నీ నిర్వీర్యమైనాయి. అవన్నీ కావాలంటే మరి ఇవాళ ఈ ప్రభుత్వంలో మేము ప్రతిపక్షంగా ఉండి మా అభ్యర్థిని గెలిపించినట్లయితేనే మా యొక్క వార్డు మెంబర్లు 10 మంది వార్డు మెంబర్లు, బీజేపీ వార్డు మెంబర్లు అండ్ బీఆర్ఎస్ వార్డు మెంబర్లను గెలిపించినట్లయితేనే మరి రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి ఈ 4,000 పెన్షన్ కానీ రైతు బంధు కానీ టైం టు టైం ఇస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.